ఏ ఆగురు ఆగురుల్లా, గీ ముచ్చట పది మంది తెలుసుకోవాలి. పది ఎక్కువైనా సరే కానీ పది తక్కువ కూడా తెలుసుకోవాలి. పది మందికి తెలవాలి. అదేంది పదే పదే పది అంటున్నా అనుకుంటారా? ఇయో గీ పిల్లగాడు ఉన్నారు చూసిర్రా, ఓ దండలు వేసుకొని పైన నెత్తిలో తెల్ల టోపు పెట్టుకుని చూడు. అగో గా పిల్లగాడు పదో తరగతి ఒక్కసారి కాదు పదిసార్లు రాసిండు. పదో తరగతి పదిసార్లు ఎగ్జామ్ రాసిండు, ఎగ్జామ్ ఫెయిల్ అయ్యి అగో పది ఫే పాస్ అయిందట. ఇక మంచిగా ఊరోళ్ళు డప్పుల బ్యాండ్తోని మంచిగా ఊరేగిచ్చిర్రు, నిమ్మలంగా దండలేసిర్రు, మంచిగా బాంబులు కాల్చిర్రు, అట్లనే ఇక గుడికాడ ప్రసాదాలు పంచిర్రు. ఇక గీ ముచ్చట గీ వీడియో మాత్రం ఓలుకి షేర్ చేయాలంటే వందకు రెండు మార్కులు తక్కువ వచ్చినాయని, ఓ సబ్జెక్టు ఫెయిల్ అయినా అని, అమ్మ నాయన తిట్టిరని, దోస్తులు అవమానించిరని సూసైడ్ చేసుకుంటారు చూసిరా. ఓ గాళ్ళకి షేర్ చేయరి చూసిరా, పిల్లగాడిని మంచిగా కాయ్ చేయాల్సిందే. ఆ ఊరోళ్ళు కూడా మంచోళ్ళే. పదో తరగతి పది సార్లు రాసిండంటే ఎంత నయం చూడుర్రి. ఇక గసంటోళ్ళకి ఈ వీడియో షేర్ చేయరి. పిల్లగాడు మాత్రం నిజంగా నాకు మాత్రం మంచిగా అనిపించింది. ఎందుకంటే ఫెయిల్ అయిండని బాధపడి ఫెయిల్ అయిండని చచ్చిపోవుడు ఇవన్నీ పెట్టుకోవాలి. నిమ్మలంగా చూడరా, ప్రసాదాలు కూడా పంచుతుండు నిమ్మలంగా, న్యాయమే కదా. ఇది ఎక్కడనో కాదు, మన దేశంలోనే. నమస్తే.